రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంతో పాటు అన్ని గ్రామాల్లో దీపావళి పర్వదినాన్ని పురస్కరించుకుని వాణిజ్య వ్యాపార పలు షాపుల్లో లక్ష్మీ పూజలు నిర్వహించారు. గంభీరావుపేట మండల కేంద్రంలో ప్రెస్ క్లబ్ నిర్వాహకులు అబ్దుల్ రహీం ఆధ్వర్యంలో రాచలరాజు పంతులు పండితులచే లక్ష్మీ పూజలు నిర్వహించారు. పూజా కార్యక్రమంలో అధ్యక్షులు రహీంతో పాటు క్లబ్ సభ్యులు పాల్గొని లక్ష్మీదేవత అనుగ్రహం అందరిపై ఉండాలని అనంతరం తీర్థ ప్రసాదాలు స్వీకరించి పూజల్లో ఉపాధ్యక్షులు మల్లేశం, పల్లె శ్రీనివాసులు, శంకర్ రామస్వామి పాల్గొన్నారు.
వచ్చింది ఆర్డర్ ఫోటో. నాకు మూడు సార్లు.
నమః. అక్షతలు పూజాం సర్వం మహాలక్ష్మి చరణార విందార్పణం. అక్షతలు నీళ్ళు నీ భార్య చేతుల కింద వేసి వేసి గుమ్మడికాయ కొట్టాలి.
నామం సుధాపాన సమమే రామనామం.
సుధాపాన సమమే స్నానం స్నాపయామి. పసుపుమాది లేపనం సమర్పయామి. పసుపుమాది లేపనం సమర్పయామి.
హ్యాపీ దీపావళి.
అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. అదేవిధంగా గంభీరావుపేట మండల కేంద్రంలో ప్రెస్ క్లబ్ అని చెప్పి ఏర్పాటు చేసిన పాత్రికేయ మిత్రులందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. నిజంగా కూడా నిజాలను నిర్భయంగా రాస్తూ ఇవాళ వీళ్ళ యొక్క నిజంగా కూడా దీపావళి అంటే ఏంది? చీకటి నుంచి విరజిమ్మే కాంతి తెచ్చడమే దీపావళి. అటువంటి నిజాలను రాస్తూ వీళ్ళు నిజమైన దీపావళి ప్రతిసారి. అయితే వీళ్ళ జీవితంలో మాత్రం నిజమైన దీపావళి ఉండడం లేదు. చాలామంది పాత్రికేయ మిత్రులు దుర్భరమైన అవస్థలో ఉన్నారు. నిజంగా కూడా వీళ్ళని ఆదుకున్న నాడే ప్రభుత్వం ఆనాడే అసలైన దీపావళి అందరికీ ఉంటుంది. కాబట్టి తప్పకుండా పాత్రికేయ మిత్రుల ఐక్యత, మీరు ఐక్యంగా ఉండి మీ సమస్యల కోసం ఏదైతే పోరాటం చేస్తూ ఈ విధంగా మీరు రాస్తున్న మీ అందరికీ ఇక్కడ పాత్రికేయ ప్రెస్ క్లబ్ పెట్టడం మాలాంటి వాళ్ళందరికీ సంతోషం. మీరందరూ కూడా సమాజ సేవ చేస్తూ మీ యొక్క కుటుంబాల కోసం మీరు పాడుతున్న పాటలు చూస్తుంటే నిజంగా బాధ అనిపిస్తుంది. మీ అందరికీ ప్రభుత్వం ఆదుకోవాలి. ఆనాడే మేము మాకు కూడా అసలైన దీపావళి అనిపిస్తుంది అని చెప్పి కోరుకుంటున్నాం.
ఇంకొకటి.